Chandrababu గారు ఎప్పుడూ కోరుకునేది ఒకటే, టెక్నాలజీ, టెక్నాలజీ, టెక్నాలజీ. టెక్నాలజీని బాగా ఉపయోగించుకోవాలి, టెక్నాలజీని పరిచయం చేయాలి, టెక్నాలజీ ద్వారా ఏదైనా చేస్తే చాలా త్వరితగతిన ఆ పని పూర్తవుతుంది అనేది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ, ఏఐ ప్రతిదీ వాడాలి, ప్రతి దాంట్లో వాడాలి, ప్రతి ఒక్కరు వాడుతున్నారు కూడా. ఇప్పుడు ఈ ఏఐనే Pawan కళ్యాణ్ గారు కూడా వాడారు. Chandrababu నాయుడు గారి దారిలోనే ఆయన వెళ్ళారు అనేవాళ్ళు కొంతమంది, లేదు చాలా స్మార్ట్గా ఆలోచించారు మా Pawan కళ్యాణ్ గారు అనేది ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నమాట. ఏంటి అంటే ఇప్పటికే ఈ కుంకి ఏనుగులను తీసుకొచ్చారు, అందరికీ తెలిసిన విషయమే. ఏనుగులు పంట పొలాలు నాశనం చేస్తున్న నేపథ్యంలో ఈ కుంకి ఏనుగులు వాటిని మళ్ళీ అడవుల్లోకి తరివేయడానికి ఉపయోగిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక టెక్నాలజీని వాడారట Pawan కళ్యాణ్ గారు. అది ఏంటి అంటే ఆ ఏనుగులు పంట నాశనం చేయడానికి రాగానే ఒక సోలార్ టెక్నాలజీతో, ఈ ఏఐ టెక్నాలజీతో కొన్ని తుపాకీ శబ్దాలు అయితే వస్తాయట. ఆ తుపాకీ పేలుడు శబ్దం వినగానే వెంటనే ఈ ఏనుగులు అలర్ట్ అవుతాయి, ఆ ఏనుగులు కూడా అడవిలోకి పారిపోతాయి. దీంతో ఇది చాలా ఉపయోగపడుతుంది, ఎవరి పంటలు నాశనం అవ్వట్ల. అంటే ఆ తుపాకీ శబ్దాలు ఆటోమేటిక్గా ఆ ఏనుగులను చూసి ఏఐ టెక్నాలజీ ద్వారా ఆ ఆకారం అక్కడ కనబడగానే ఆ కెమెరా ముందు వెంటనే ఆ తుపాకీ సౌండ్లు వస్తాయి. వెంటనే ఇక్కడ ఈ కుంకి ఏనుగులు కూడా అలర్ట్ అవుతాయి. అవి కూడా ఈ ఎవరో మా మీద అటాక్ చేస్తున్నారని చెప్పి తిరుగు ముఖం పడతాయి. మొత్తానికి రైతులు సేఫ్, పొలాలు సేఫ్ ఇక్కడ టెక్నాలజీ వాడడం వాడడం ద్వారా. ఇది చాలా స్మార్ట్గా ఆలోచించారు Pawan కళ్యాణ్ గారు అనేది. ఈ పద్ధతిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టాలి అని చెప్పి Pawan ఆలోచిస్తున్నారట. ఈ విధానాన్ని ఇప్పటికే ఇతర రాష్ట్రాలు సైతం అడిగి తెలుసుకుంటున్నాయట. అడవిలో ఏనుగులతో ఇబ్బంది పడుతున్న కొన్ని రాష్ట్రాలు, ఏపీతో పాటు ఒడిశా, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ ఇలాంటి రాష్ట్రాలు వాళ్ళు కూడా Pawan కళ్యాణ్ గారితో సంప్రదింపులు జరుపుతున్నాయట. మీరు ఎలాంటి టెక్నాలజీ వాడుతున్నారు మాకు కూడా చెప్పండి. ఏది ఏమైనా Chandrababu నాయుడు గారి దారిలోకి వచ్చేసారు Pawan. టెక్నాలజీని వాడడంలో ఏఐ సాంకేతికతను ఉపయోగించి ప్రజలకు రక్షణ కల్పిస్తున్నారు ఏనుగుల నుంచి. నిజంగా హ్యాట్సాప్ అంటున్నారు నెటిజన్లు.